హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చికెను కాల్ అదే అవి వస్తున్నాయి, క్యాబేజీ పూలు వస్తున్నాయి కదండి, అవి వండుకుంటున్నాము. వండే విధానం చూడండి ఫ్రెండ్స్. కాలీఫ్లవర్ శుభ్రంగా కోసేసుకొని వేడి నీళ్ళు ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పలవా ఆకు వేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగానే ఏం చేసామంటే ఇది శుభ్రంగా క్లీన్గా కడిగేసుకొని పసుపు వేసి ఆవిరి పెట్టేలాగా, అది వాటర్ అంతా దిగిపోయేలాగా ఉడకబెట్టుకున్నామండి. ఇలా ఉంటే ఇలాగ ఉడకబెట్టుకుంటే గోల్డ్ కలర్లా వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే మనం ఇలా చేసుకున్నామండి. మామూలుగా ఉడకబెట్టకుండా వేసుకొని చికెన్ కూర వండుకుంటే ఏమవుతుందంటే రెడ్ కలర్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీ రావాలంటే అల్లం అల్లం వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయ కూడా వేసాను నేను. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగానే మనం ఉడకబెట్టుకున్నాం కదండి ఈ కాలీఫ్లవర్. ఎందుకు ఉడకబెట్టుకున్నామంటే ఇందులోనే సగం వరకు ఉడికిపోతుందండి. ఏ పురుగులున్నా ఏదున్నా చెత్తన్నా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి, ఇందులో కాలీఫ్లవర్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రె ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుంటున్నాం. ఎంతో టేస్టీ ఇస్తుంది కదండి మనకి ఇది, చాలా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, రుచి తగ్గ ఉప్పు వేసుకుంటున్నామండి. ఉప్పు అంటది కదా ఫ్రెండ్స్, అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అని, అందుకని ఉప్పు అంత స్పెషల్ అండి. ఇదిగోండి చికెన్ ఉడకబెట్టుకున్నాం కదండి పసుపు వేసుకొని మనం, అది కూడా వేసేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేపుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది. కారం వేసుకొని చక్కగా దీన్ని టమాటా ప్యూరీ వేసుకుంటే అదే సరిపోద్దండి జ్యూసీ కింద. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే వండుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనం ఇప్పుడు కారం వేసుకుందామండి, సరిపడంత కారం. చూడండి ఫ్రెండ్స్, రెండు టమాటా కాయలు కోసుకొని మనం జ్యూసీ కింద చేసుకుందామండి, ప్యూరీ కింద. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఆడుకున్న జ్యూసీ కింద ఇప్పుడు కూరలో వేసుకుంటున్నాం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసుకుంటున్నామండి మనము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన chicken cauliflower curry. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.